Hey food lovers, welcome to Bharati's Kitchen. ఈరోజు మనం ఒక పాతకాల వంటని చూద్దామండి. నెత్తాళ్ళు తోటకూర అనమాట. మీరు వినే ఉంటారు కదా, నెత్తాళ్ళును గోంగూర అలా చేసుకుంటారు. కానీ ఇది నెత్తాళ్ళు తోటకూర. ఇది మా నాన్నమ్మ వాళ్ళు చేసుకునే వాళ్ళండి. ఇది ఫుల్ ఆఫ్ కాల్షియం, ఐరన్ నిండి ఉంటుంది. అయితే ఇది ఎలా చేసుకోవాలి, దాని తయారీ విధానం ఏంటో ఇప్పుడు మనము చూసేద్దాం. ఒక 10 పచ్చిమిర్చిని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. 4 మీడియం సైజ్ టమాటాలు తీసుకుంటున్నాను. 2 మీడియం సైజ్ ఆనియన్స్, ఒక 10 చిన్నులపాయలు, ఒక నిమ్మ సైజ్ అంతా చింతపండు, అలాగే 2 కట్టలు పెద్ద కట్టలు తోటకూరని కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే నెత్తాళ్ళను కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను పక్కకి. ఇప్పుడు స్టవ్ మీద ఒక మట్టి పాత్ర పెట్టుకొని దాంట్లోకి నేను కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకొని శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్న తోటకూరను కూడా ఇట్లా వేసేసుకుంటున్నాను. వేసేసుకున్న తర్వాత దీనిపైన ఇప్పుడు నేను ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. అలాగే 4 టేబుల్ స్పూన్స్ కారం వేసుకుంటున్నానండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలకి, ఇంకా వేస్తున్న చింతపండుకి పచ్చిమిర్చి ఘాటు, ఇంకా ఈ కారము కరెక్ట్గా సరిపోతుందండి. ఆ తర్వాత పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుందాము. ఆ తర్వాత మనము కడిగి పెట్టుకున్న ఈ చింతపండుని, అలాగే 10 చిన్నులపాయ రెబ్బల్ని, అలాగే కొంచెము ఒక కొత్తిమీర కట్టని వేసేద్దాము. చిన్న కొత్తిమీర కట్ట అయితే సరిపోతుంది. అలాగే టీ గ్లాస్ ఆఫ్ వాటర్ని మనం ఇక్కడ యాడ్ చేసుకుందాము. అలాగే 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ని మనం యాడ్ చేసేసుకొని మూత పెట్టి దాన్ని సిమ్లో మగ్గించుకుందామండి. ఈ లోపల మనము నెత్తాళ్ళని ఫ్రై చేసుకుందామండి. ఆయిల్ వేసిస్తున్నాను బాండి పెట్టేసి. అలాగే కడిగి పెట్టుకున్న ఈ నెత్తాళ్ళని మనం చిన్నగా సిమ్లో మనము వేయించుకోవాలండి. ఇలాగా నేను చూపిస్తున్నట్టుగా వేయించేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి కనుక మీరు పిల్లలకి తినడానికి ఇస్తే చాలా క్రిస్పీగా అవుతుందండి. ఇది కరకరలాడుతూ చక్కగా తింటారు. ఉట్టి ఉప్పును కారం వేసేస్తే సూపర్గా తింటారు. మా పాప అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తింటుంది ఇది. చూడండి, ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించేసుకొని పక్కన పెట్టుకుంటే సరిపోతుందండి. అన్నిటినీ నేను ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు నేను క్రిస్పీగా వేయించేసుకున్నాను. ఈ నెత్తాళ్ళు ఇలా వేగిన తర్వాత, వేయించుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం ఒకసారి ఈ తోటకూర ఎంతవరకు ఉడికిందో ఒకసారి చెక్ చేద్దామండి. చూడండి, నీళ్ళు వచ్చేసాయి. ఈ లోపల మనము ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేద్దాము. ఉప్పు వేస్తే ఇంకొంచెం నీళ్ళు ఊరి ఇంకా బాగా ఉడుకుతుంది. మూత పెట్టేసి ఉడికించుకుందాము. ఈ నీళ్ళంతా ఇనికిపోయేంత వరకు ఉడికించుకోవాలి. చూసారా, ఉప్పు వేసిన తర్వాత ఇంకొంచెం నీళ్ళు ఊరాయి. ఈ నీళ్ళంతా ఇనికిపోయేంత వరకు మనము ఈ తోటకూరని ఉడికించుకున్న తర్వాత అదంతా తీసి ఒక సట్టిలో వేసుకొని చూడండి, ఇలా నేను మెదుపుతున్నాను. మొత్తము నీట్గా ఇట్లా మంచిగా మెదుపుకోవాలండి. అలా మెదుపుకున్న తర్వాత దీన్ని మళ్ళీ నేను మట్టి కుండలో, మట్టి సట్టిలోకి ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాను. దాంట్లో కొంచెం కొత్తిమీర వేసేసాను. ఆ కొత్తిమీర వేసిన తర్వాత ఇప్పుడు ఇందాక మనము వేయించి పెట్టుకున్న నెత్తాళ్ళు ఉన్నాయి కదండి, ఆ నెత్తాళ్ళని కూడా వేసేసుకుందాం మనం ఇందులోకి. వేసేసుకున్న తర్వాత దీంట్లోకి టేస్ట్ కోసం మనము తాలింపు వేయాలండి. మంచిగా టేస్ట్ వస్తుంది ఆ తాలింపుతోని. ముందుగా ఇందాక మనము వేయించి పెట్టుకున్నాం చూడండి నెత్తాళ్ళని, ఆ ఆయిల్లోనే మనము అన్ని పోపు దినుసులు వేసేసుకొని ఆ పోపు దినుసులు వేగిన తర్వాత దానిలోకి 4 రెడ్ చిల్లీస్, అలాగే 10 నుంచి 15 చిన్నులపాయ రెబ్బలు, అలాగే గుప్పెడు కరివేపాకు వేసుకుంటే ఆ తాలింపు వాసన వేరండి. ఈ తాలింపుని మనము ఈ తోటకూరలోని కలిపేసుకుందాము. ఈ తోటకూరలో కలిపేసుకొని లాస్ట్గా కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుంటే ఇంకంతేనండి. ఎంతో టేస్టీ అయిన పాతకాలపు మా నాన్నమ్మ వాళ్ళు చేసుకునే వంట తోటకూర నెత్తళ్ళండి. ఇది కాల్షియము, ఐరన్ ఎక్కువ ఉంటుంది మనకి. ఇది తినేటప్పుడు ముద్ద ముద్దకి మనకి ఆ క్రిస్పీగా ఆ నెత్తాళ్ళు తగులుతూ తింటూ ఉంటే ఎంత బాగుంటుందో అంత బాగుంటుందండి. ఒక్కసారి మీరు కూడా ఈ కూరని ట్రై చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా పాప యొక్క రియాక్షన్ ఒకసారి చూడండి.
మమ్మీ, కర్రీ ఎలా ఉంది?
బాగుంది.
చిన్ని చేప బాగుందా?